కడప జిల్లా ఎర్రగుంట్ల నగర పంచాయతీలో ఈరోజు అనగా 7/10/2024 సోమవారం అన్న క్యాంటీన్ పునః ప్రారంభం చేసిన జమ్మలమడుగు బిజెపిMLA ఆదినారాయణ రెడ్డి ఆయన విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఒకటే ఆలోచించారు, పేదలకు కడుపు నిండా రుచికరమైన భోజనం పెట్టాలని ఆలోచించారు. గత ప్రభుత్వం అన్న క్యాంటీన్లకు పేరు వస్తుందని అన్న క్యాంటీన్లను మూసివేయడం జరిగింది. అందుకే రీఓపెనింగ్ చేయడం జరిగింది. ప్రజలు ఒకటే ఆలోచించాలి. ఎన్డీఏ ప్రభుత్వం 5 కేజీల బియ్యాన్ని ఉచితంగా ఇస్తుంది. గతంలో కరెంటు కోతలు ఉన్నాయి, ఇప్పుడు కరెంటు కోతలు లేవు. 6 మండలాల్లో నీటి సమస్య లేకుండా ప్రతి ఇంటికి నీరు అందించాలనే సదుద్దేశంతోనే ఇప్పటికే ప్రభుత్వం నుంచి 22 కోట్లు మంజూరు చేయించాను. అధికారులు ఇంకా 2 కోట్లు అవుతుంది అని చెప్తే మీరు త్వరగా పనులు మొదలుపెట్టి చేయండి, ఇంకా ఆ 2 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి తెచ్చే బాధ్యత నాది అని చెప్పారు. వెతికి వెతికి సమస్యను పరిష్కరిస్తే అదే రాజకీయమన్నారు. ఆదినారాయణ రెడ్డి ముఖ్యమంత్రి ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో మన కోసం మన సమస్యల మీద మన రాష్ట్రానికి నిధులు సేకరించి మన రాష్ట్రాన్ని ఉన్నత స్థాయిలో పెట్టాలనే ఆలోచనలో ఆయన ఉన్నారని జమ్మలమడుగు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో Jammalamadugu TDP incharge Bhupesh Subbiramireddy, municipal chairman Moole Harshavardhan Reddy, కూటమి మండల incharge Madhusudan Reddy, Jammalamadugu Janasena coordinator Jagadish, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంటనే వచ్చారు. ఆమె నిన్ననే ఛార్జ్ తీసుకున్నారు. మన చైర్మన్ గారు ఉన్నారు, నాతో పాటు భూపేశ్వరుడు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. గమనించండి, పేదలు మాత్రమే తిని, దయచేసి పెద్దలు దీంట్లో రావాలి. దానివల్ల ఏమవుతుంది, ప్రభుత్వం నష్టపోతుంది. ఒక్క 5 రూపాయలకి వాళ్ళు ఏం పెట్టరు. ఇస్కాన్ వాళ్ళు శుభ్రంగా పద్ధతిగా పెట్టేదానికోసం టెండర్ కొటేషన్, మిగతా మొత్తం ప్రభుత్వం మీద పడుతుంది. మీరు తమిళనాడులో గమనించండి, అమ్మ క్యాంటీన్ జయలలిత మీద పెట్టిన క్యాంటీన్ స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయినా కంటిన్యూ చేశాడు. కానీ ఇక్కడ దరిద్రం జగను అన్న క్యాంటీన్ పేరు వస్తుందని స్టాప్ చేశాడు, మళ్ళీ రీస్టార్ట్ చేసినాం. అదే కాకుండా అందరికీ తెలిసిన మరొక చిన్న మాట, ప్రతి ఒక్కరికి ఎన్డీఏ ప్రభుత్వం 5 కేజీల బియ్యం ఉచితంగా ఇస్తుంది లేదా? ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యం. నిజమైతే గట్టిగా సపోర్ట్ కొట్టండి. అది ఒకవైపు. అది కాకుండా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. రేషన్ కార్డులు ఇది బాగుందా, ఇది బాగుందా? రేషన్ కార్డులు కూడా కొత్తగా ఇవ్వబోతున్నాం. అది కాకుండా పెన్షన్లు ఈ ప్రభుత్వం వచ్చే వెంటనే 4,000 మరియు పాత 3,000 7,000 ఇప్పటికి 3 సార్లు ఇచ్చినది వాస్తవమా కాదా? వాస్తవమైతే చప్పట్లు కొట్టండి. కరెంటు కోత లేకుండా, గతంలో కరెంటు కోతలు ఉన్నాయి, కరెంటు కోతలు వాతలు తగ్గించేది ఈ ప్రభుత్వం నిజమా కాదా? నిజమైతే సపోర్ట్ కొట్టాలా. అంతేకాదు, ఈరోజు కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది ఇక్కడ, ప్రత్యర్థిగా రామసుబ్బారెడ్డి అసలు ఏం చేసేది తెలుసుకోవాలా.
3 సార్లు మెడికల్ క్యాంప్ పెట్టాం. ఈరోజు ఆర్టీఓ గారు కూడా కొత్తగా వచ్చి ఈరోజు జాబ్ మేళా పెట్టాం. దాదాపు 1200 మందికి ఉద్యోగ కల్పన, 72 కంపెనీలు తెచ్చాం. ఒక్క రోజైనా ఆలోచన చేశారా? మెడికల్ క్యాంప్ పెట్టాలనో జాబ్ మేళా పెట్టాలనో? ఇక్కడ ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి హర్ష 4 ఏళ్ళు, 3 ఏళ్ల కిందట, 3.5 సంవత్సరం కిందట చైర్మన్ అయినాడు. ఎప్పుడైనా కనీసం ఆలోచన వచ్చిందా? ఏం చేసేదిలే, నీళ్లు పట్టించుకోలే, రోడ్లు పట్టించుకోలే. నేను వస్తానే 2 సార్లు మీటింగ్ పెట్టా, ఎర్రగుంట మీటింగ్, జమ్మలమడుగులో మీటింగ్ పెట్టా. ఎట్లా చేయాలా? రాత్రి ఆర్డబ్ల్యూసీ గారిని కూర్చోబెట్టుకొని 6 మండలాల్లో ఎంత నీళ్లు కావాలా? ఇప్పటికే 22 కోట్ల రూపాయలు నీళ్ల కోసం శాంక్షన్ చేస్తే సార్ మరొక 2 కోట్లు అయితే సంపూర్ణమన్నారు. వెంటనే రిలీజ్ చేస్తాం. కానీ మన పని వెతికి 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 చేసినప్పుడే అది నిజమైన రాజకీయం. ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎక్కడున్నాడు? మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎక్కడ పర్యటన? ఢిల్లీ పర్యటన. ఎవరి కోసం? మన కోసం. ప్రధానమంత్రిని కలవాలా, ఆర్థిక మంత్రిని కలవాలా, ప్లస్ అమిత్ షా గారిని కలవాలా, రైల్వే శాఖ అశ్విని వైష్ణవ్ కలవాలా, మన రాష్ట్రానికి నిధులు తేవాలా. మనమందరం నిద్రపోయినా కూడా ఆయన పాపం ఆ వయసులో బుడమేరు సంఘటనలో మేము స్వయంగా పోయినాం, సొంతంగా దిగినాడు. కానీ ఇద్దరు వచ్చి ఏం చేశారు అనేది ప్రభుత్వము రాష్ట్రపతి పాలన పెట్టాలంట 18 రోజుకే. ఇది మీరందరూ బాగా జాగ్రత్తగా టీవీలు చూస్తారా లేదా, గమనిస్తారా లేదా? ఈ అన్న క్యాంటీన్ జాగ్రత్తగా మీరు మనది అనుకొని కాపాడతారా, ఏం పట్టించుకోకుండా వదిలిపెడతారా? అందరం గట్టిగా గట్టిగా చేయెత్తి చెప్పాలా. ఇది పేదల క్యాంటీన్, ఇది అంత్యోదయ స్కీమ్. దీన్ దయాళ్ అని బీజేపీ అతను దీన్ దయాళ్ యొక్క ఉద్దేశం కూడా, ఆయన పండిట్ దీన్ దయాళ్ యొక్క ఉద్దేశం అంత్యోదయ అంటే అట్టడుగున వర్గం వాళ్ళు కూడా పేదరికం ఉండకూడదు. ఇప్పుడే మేడం గారు చెప్పినారు సస్టైనబిలిటీ అని, అంటే సుస్థిరత ఏర్పడాల. ఏ దాంట్లో అందరికీ అన్నం దొరకాల, ఉపాధి దొరకాల, ఉద్యోగం దొరకాల, కరెంటు బాగుండాలా, ఇల్లు ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, పెన్షన్ ఉండాలా, అందులో ఇంట్లో గ్యాస్ ఉండాలా, త్రాగునీరు ఉండాలా, శాంతి భద్రత ఉండాలా, ఫ్యాక్టరీలు రావాలా. వీళ్ళ ఫ్యాక్టరీకి మేము లైసెన్స్ ఇప్పిస్తే వీళ్ళ నాన్న తరపున, వీళ్ళ చిన్నాన్న తరపున దరిద్రులు అడ్డపడినారు. ఎవరనేది కావాలంటే హర్షాన్ని కనుక్కోమనండి. దాన్ని తిరిగి ఆ తేజ సిమెంట్స్ని కూడా ఇప్పించే బాధ్యత మాకుంది. వీళ్ళ కోసం, అందరి కోసం ఉద్యోగ అవకాశం దొరుకుతుంది, భూముల ధరలు పెరుగుతాయి. నేషనల్ హైవే రోడ్డు కూడా ముద్దనూరు నుంచి కడపకు నేను మొన్న మీటింగ్లో చెప్తాను, ఇప్పుడు చెప్తున్నాం. ఆ సౌత్ బైపాస్ కూడా రాబోతుంది. ఊర్లో ఉండదు అప్పుడు రోడ్డు, అది కూడా డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు, దాన్ని కూడా జనార్దన్ రెడ్డి గారు మాట్లాడి భారతమాల కింద తీసేసి నేషనల్ హైవే కింద మార్చడం వలన, అది కాకుండా చాగలమర్రి టు వేంపల్లె మీ ఎర్రగుంట్ల గుండా, అదే కాకుండా గ్రీన్ రోడ్డు పోతుంది, మీరు గమనించింటారు.
కాబట్టి ప్రతి ఒక్కటి రైతులకు, పేదలకు, చేనేతలకైతే కరెంటు మొన్ననే ముఖ్యమంత్రి గారు వారం కిందట ప్రకటించారు. ఈ ఊర్లో కూడా కొందరు ఉన్నారు, 200 యూనిట్లు చేనేత వాళ్ళకు కరెంటు ఫ్రీ. అదే మరమగ్గాలకైతే 500 యూనిట్లు వాళ్ళకు ఫ్రీ. అది కాకుండా 50 సంవత్సరాలకే వాళ్ళకు పెన్షను. ఇవన్నీ ఆలోచన చేస్తే ఉంటుంది. పోలవరం కొన్ని నిధులు కేంద్రం ఇస్తామనే మాట నిజమా కదా? అమరావతికి 15,000 కోట్లు నిజమే కదా? నేషనల్ హైవేలు పెంచే నిజం కదా? మీకు ఇండ్లు కూడా ఊరు బయట కట్టే ఇండ్లు త్వరగా ఆ టిడ్కో హౌస్ కూడా క్లియర్ చేస్తున్నాం. ఆ జగనన్న కాలనీ అని పెట్టారు, ఆ పేరు తీసేస్తున్నాం. పాసుబుక్కుల పేర్లు తన దరిద్ర ముఖం పెట్టుకున్నాడా లేదా? తీసేసినామా లేదా? Land titling act. కాబట్టి ఏది కూడా ఆలోచన చేసే ఈ ప్రభుత్వానికి అందరం మద్దతు ఇవ్వాలా లేదా? నేనేదో ఎమ్మెల్యేగా చెప్పడంలే, ప్రజలను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా. ఇక్కడ కూడా నెక్స్ట్ మెడికల్ క్యాంపు ఎర్రగుంట్లో పెడతా, నెక్స్ట్ జాబీలో కూడా ఎర్రగుంట్లో పెడతా. ఎందుకు నెక్స్ట్ టౌన్ ఇదే. అన్న క్యాంటీన్ 20 రోజుల కిందట జమ్ములో పెట్టాం, ఇది రెండవది. దీనికి అడ్డపడినారు. ఇటువంటి అడ్డపడే దరిద్రుల మీద మంచి చేసే ప్రభుత్వం కావాలా? మంచి చేసే ప్రభుత్వం.